Hello, welcome to Real T V. నేను సుధాత్రి. అవి భజన బ్యాచ్లు కాదు, బ్లేడ్ బ్యాచ్లు. తస్మాత్ జాగ్రత్త అంటూ యువనేత లోకేష్ కి నెట్టింట సూచనలు. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీకి స్వీయానుభవం, రెండు వేల ఇరవై నాలుగులో జగన్ కి పరాభవం, ముంబైలో స్విచ్ వేస్తే ఏపీలో వెలిగిన లైట్. శత్రువులు ఎక్కడో ఉండరు, కూతుళ్ల రూపంలో మన పక్కనే ఉంటారు అని ఒక సినిమా డైలాగ్. ఇది అచ్చం నేటి రాజకీయ పార్టీ అధినేతలకి అతికినట్టు సరిపోతుంది. నిజానికి శత్రువులంటే ఎవరో ప్రతిపక్ష పార్టీ నేతలనే అనుకుంటారు. కానీ మన పక్కనే ఉండి మంచికి చెడుకి ఆహా ఓహో అంటూ చప్పట్లు కొట్టే భజన బ్యాచ్లే అసలైన శత్రువులని గుర్తించలేకపోతున్నారు. తర్వాత ఎప్పుడో నష్టం జరిగాక తలలు పట్టుకుంటున్నారు. ఇలా ఎన్ని అనుభవాలు వచ్చినా ఆ డప్పు మోతను ఆపలేకపోతున్నారు. అసలు భజన బృందాల వల్ల జరిగిన నష్టాలేమిటి? ప్రస్తుత అధికార పార్టీ మంత్రి నారా లోకేష్ ఎదుర్కొంటున్న ఇబ్బందులేమిటి? రియల్ టీవీ ప్రత్యేక కథనం మీకోసం. ఇండిగో సంక్షోభం ఒకవైపు దేశాన్ని పట్టి కుదిపేస్తుంటే అది మరో రూపంలో TeluguDesamParty భావి నాయకుడు, యువనేత, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంత్రి అయిన నారా లోకేష్ కి ఎఫెక్ట్ అయింది. ముందే చెప్పుకున్నట్లు అక్కడెక్కడో ముంబైలో న్యూస్ ఛానల్లో స్విచ్ వేస్తే లోకేష్ ఆఫీస్ దగ్గర లైట్ వెలిగింది. ఒక జాతీయ ఛానల్లో జరిగిన డిబేట్లో టీడీపీ ప్రతినిధిగా హాజరైన వ్యక్తి ఇచ్చిన సమాధానం పెద్ద వివాదంగా మారింది. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు వ్యవహరించాల్సిన విషయాన్ని నారా లోకేష్ చూసుకుంటున్నారని చెప్పడంతో నెట్టింట భగ్గుమని మండింది. అక్కడున్న డిబేట్ హోస్ట్ ఎవరు? ArnabGoswami. Fire fire I am fire అంటూ ఆయన రెచ్చిపోతుంటాడు. దీంతో ఈ ఒక్క వ్యాఖ్య పట్టుకుని ఛానల్ని ఊపేశాడు. మాటకు ముందు మాటకు తర్వాత నారా లోకేష్కి ఏం సంబంధం అంటూ ప్రశ్నల పరంపరతో డిబేట్ ని వేడెక్కించేశాడు. దీంతో ప్రతిపక్ష వైఎస్ఆర్ పార్టీ అనుకూల వర్గాలు అందిపుచ్చుకుని సామాజిక మాధ్యమాల్లో రాద్ధాంతం మొదలెట్టాయి. ఇకపోతే నెట్టింట అందరూ అనే మాట ఏమిటంటే ఇదంతా యువనేత లోకేష్ చుట్టూ చేరిన భజన బృందం పనే అంటున్నారు. ఇలా ఫీల్డ్లో ఏం జరుగుతుందో నిజాలు చెప్పకుండా మసిపూసి మారేడుకాయ చేసి చెప్పే వాళ్లే నేటి సమాజంలో ఎక్కువగా ఉన్నారని, వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని అంటున్నారు. పనిలో పనిగా రెండు వేల పంతొమ్మిదిలో TeluguDesamParty ఓటమికి ఇది కూడా ఒక కారణమే అంటున్నారు. నాడు అమరావతి రాజధాని అంటూ ఒక గ్రాఫిక్ ప్రపంచాన్ని చూపించి అదిగో ఇదిగో అయిపోయిందంటూ విపరీతమైన మీడియా హైప్ ఇచ్చి వదిలారనే విమర్శలున్నాయి. ఇక్కడే గ్రౌండ్ రిపోర్ట్ అధినాయకులకు అందలేదనే విమర్శలున్నాయి. ఆ విషయాన్ని అధినాయకుడి వద్ద దాచి మన అమరావతి రాజధాని అద్భుతం, అది మీరే కట్టగలరని ప్రజలు నమ్ముతున్నారని ఫీడ్బ్యాక్ ఇచ్చినట్లు సమాచారం. ఈ భజన బృందం మాటలు నమ్మి ఎన్నికలకు వెళ్లడం, జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇవ్వడం అలా అలా జరిగిపోయింది. అయితే నాడు TeluguDesamParty ఓటమికి ఎన్ని కారణాలున్నా ఇది ప్రధాన కారణం అనే సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇదంతా భజన బ్యాచ్ వల్ల జరిగిన నష్టమని రెండు వేల పంతొమ్మిదిలో పీఠమెక్కిన జగన్మోహన్ రెడ్డి పాపం గుర్తించలేదు. ఆయన వీరికన్నా పవర్ఫుల్ కోటరీని పక్కన పెట్టుకున్నారు. కనీసం చంద్రబాబు నాయుడు, లోకేష్లను కలుసుకునే అవకాశమైనా ఉండేది. అక్కడ అది కూడా లేదని టాక్ వచ్చింది. కనీసం ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వరనే ప్రచారం జరిగింది.
ఉచిత పథకాల మత్తులో పడి కోటరీ మాటలతో ముందుకెళ్లి తలబొప్పి కట్టించుకున్నారు. అయితే భజన బృందాల కారణంగా అధికారాలు చేతులు మారుతున్న అధినేతలు వీరిని వదులుకోలేకపోవడంపై నెట్టింట తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ఇప్పటికైనా యువనేత, ఎంతో భవిష్యత్తున్న TeluguDesamParty భావి నాయకుడు ఇప్పటికైనా కోటరీ ఉచ్చులోంచి బయటపడతారా లేదా వేచి చూడాల్సిందే. మరిన్ని విశేషాల కోసం చూస్తూనే ఉండండి రియల్ టీవీ.